హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎవరైతే ఈ ఛానల్ ముందుగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. ఎందుకు సార్ ముందే ఈ సోది ఎందుకని అంటే, నేను వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను. వీడియోలలో సమాచారాన్ని చూస్తూ జ్ఞానాన్ని స్వీకరిస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు 75% వరకు ఉన్నారు. 100 మంది వీడియో చూస్తే అందులో 25 మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసారు, 75 మంది చూడలేదు. ఓకే, అంటే సబ్స్క్రైబ్ చేయలేదు. మరి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో ఏం సమాచారం చెప్తున్నామని అంటే, 2024 టెట్టులో తెలుగుకు సంబంధించి ఏమేం ప్రశ్నలు అడిగాడు, కొన్ని విద్యార్థుల నుంచి కొంచెం సమాచారాన్ని సేకరించి మీకు డిస్కషన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంటే ఈ వీడియోలో కొన్ని ప్రశ్నలు, తర్వాత ఇంకో వీడియోలో మరికొన్ని ప్రశ్నలు అయితే డిస్కషన్ చేస్తూ ఉన్నాను. ఓకేనా? ముందుగా కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే చెప్తా ఉన్నాను. అంటే ఈసారి టెట్ విషయానికి వచ్చినట్లయితే, పేపర్ 2 విషయానికి వచ్చినట్లయితే చాలా వరకు తెలుగుకు సంబంధించి ప్రశ్నలు అయితే సులభంగానే అడుగుతున్నాడు. ఎక్కువ పదజాలం మీద, వ్యాకరణాంశాల మీద, కవుల మీద అన్నిటినీ టచ్ చేసుకుంటూ చాలా సులభంగానే అడుగుతున్నాడు. అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి ప్రశ్నలే ఎక్కువగా అడుగుతున్నాడు. మరి ఇక్కడ కొన్ని ప్రశ్నలు అయితే చూద్దాము. రావెల్ల వెంకటరామారావు జన్మించినటువంటి జిల్లా ఏది అని అడిగాడు. అసలు రావెల్ల వెంకటరామారావు ఎవరు అని చూసినట్లయితే 1969 తెలంగాణ ఉద్యమంలో అప్పుడు ఈ రాష్ట్ర గీతంగా, అంటే ఆ తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఒక గీతం అనేటువంటిది ప్రాచుర్యంలోకి వచ్చింది. అదే కథనాన శత్రువుల కుత్తు కలవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి వీరులకు మొగసాలరా తెలంగాణ వీరులకు కానాచిరా, అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యమును చూపి రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. భాషావధూనయన బాష్పతతి ననగింప రాజ్య సంమాన వైరాగ్యము ప్రకటించే కృషికుడై జీవించరా తెలంగాణ కవిరాజు పోతన్నరా.
ఈ కథనాన శత్రువుల కుత్తుకులవనీల అనేటువంటి ఆ గేయాన్ని రాసింది ఎవరనంటే రావెల్ల వెంకటరామారావు. ఈ రావెల్ల వెంకటరామారావు గారు ఖమ్మం జిల్లా ముదిగొండ మండలము గోకినేపల్లి అనేటువంటి ఊర్లో జన్మించడము జరిగింది. అంటే ఇది ఒక ప్రశ్న. రావెల్ల వెంకటరామారావు జన్మస్థలము ఖమ్మం జిల్లా ముదిగొండ మండలము గోకినేపల్లి అనేటువంటి ఊర్లో ఇతను జన్మించడము జరిగింది. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో ఈయన యొక్క పాత్ర కీలకమని చెప్పుకోవచ్చు. ఇంకా చూసినట్లయితే మన సుభద్ర భద్రమేనా అని అడిగాడు. మన సుభద్ర భద్రమేనా ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారాన్ని గుర్తించమని అన్నాడు. మనం ఏమి నేర్చుకుంటామనంటే మన సుభద్రకు మనసు భద్రమాయే అని యమకాలంకారం యమకాలంకారం అని చదువుకుంటాము. కానీ కొంచెం కొంచెం డిఫరెన్స్గా అడిగిండు. మన సుభద్ర భద్రమేనా అని అన్నప్పుడు మన సుభద్రలో ఇక్కడ భద్ర, ఇక్కడ భద్ర. ఈ భద్ర అంటేనేమో సుభద్రలో భాగంగా వచ్చింది, ఈ భద్ర అనేటువంటిది ఏమో భద్రమేనా అనేటువంటి దానిలో భాగంగా వచ్చింది. అంటే ఈ భద్ర యొక్క అర్థం వేరు, ఈ భద్ర యొక్క అర్థం వేరు, మళ్ళీ వెంట వెంటనే వచ్చినవి. మరి అర్ధభేదము కలిగినటువంటి పదాలు, హల్లుల జంటలు వ్యవధానం లేకుండా వెంట వెంటనే వచ్చేటువంటి అలంకారం ఏంటంటే చేకానుప్రాసము. ఒకటే గుర్తుపెట్టుకోండి, చేకం అని అంటే జంట, వెంటనే రావడం అనమాట. ఫలోమి అన్నట్లుగా వెంట వెంటనే వచ్చినట్లయితే అది ఏ అలంకారం అవుతుందని అంటే చేకానుప్రాస అలంకారము అవుతుంది. అర్ధభేదం కలిగినటువంటి హల్లుల యొక్క జంట మధ్యలో కొంత గ్యాప్ ఉంటే, కొంత వ్యవధానంతో పదాలను ప్రయోగించినట్లయితే అదే అలంకారం అవుతుందంటే యమకాలంకారం. ఒకటే గుర్తుపెట్టుకోండి, భూలోకానికి యమలోకానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఇక్కడ పదాల మధ్యలో గ్యాప్ ఉంటే, అర్ధభేదం ఉండి పదాల మధ్యలో గ్యాప్ ఉంటే అది యమకాలంకారము. ఫలోమి అన్నట్లుగా ఛేదించుకుంటావు వెంట వెంటనే వస్తేనేమో అది ఏ అలంకారం అని అంటే చేకానుప్రాస అలంకారము. ఇది గుర్తుంచుకున్నారంటే ఈజీ. వృత్యానుప్రాస అలంకారం అని అంటే ఒక హల్లు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు పలుమార్లు ఆవృతమైనట్లయితే అది వృత్యానుప్రాస అలంకారము. అంత్యానుప్రాస అలంకారము, చివర్లో ప్రాస చెప్పబడితే అది అంత్యానుప్రాస అలంకారము. అంటే పదాంతమునందు కానీ పాదాంతమునందు కానీ వాక్యాంతమునందు కానీ ఒక హల్లు మరలా మరలా వచ్చినట్లయితే అది అంత్యానుప్రాస అలంకారము. ఒకటే గుర్తుపెట్టుకోండి, అంత్యానుప్రాస అలంకారానికి వృత్యానుప్రాస అలంకారానికి తేడా చెప్తాను చూడండి. ఒక హల్లు ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అక్కడ రిపీట్గా వస్తేనేమో వృత్యానుప్రాస అలంకారము, చివర్లో మాత్రమే రిపీట్ అయితేనేమో అది అంత్యానుప్రాస అలంకారము. ముక్త పదగ్రస్తాలంకారం అని అంటే ఏంటంటే మొదటి పాదము చివర విడవబడినటువంటి పదము రెండవ పాదము మొదట, రెండవ పాదము చివర విడవబడినటువంటి పదము మూడవ పాదము మొదట, మూడో పాదము చివర విడవబడినటువంటి పదము నాలుగో పాదము మొదట స్వీకరించినట్లయితే అది ముక్తపదగ్రస్తాలంకారం. ముక్తము అంటే విడవబడిన, పద అంటే పదము, గ్రస్తము అంటే గ్రహించడము. విడవబడినటువంటి పదాన్ని గ్రహించి చెప్పినట్లయితే అది ముక్తపదగ్రస్తాలంకారము అవుతుంది. అంటే శబ్దాలంకారాల మీద తప్పనిసరిగా ప్రశ్నలు పడుతున్నాయి. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్ల మీద ఎక్కువగా ప్రశ్నలు పడుతున్నాయి. అరటి తొక్క తొక్క రాదు, చేకానుప్రాస అలంకారం. కొందరికి 2 కాళ్ళు, రిక్షా వాళ్ళకి 3 కాళ్ళు, ఉన్న వాళ్ళకి 4 కాళ్ళు, అది అంత్యానుప్రాస అలంకారము. నీటిలో పడిన తేలు తేలుతుందా, చేకానుప్రాస అలంకారం. ఆమె కడవతో ఒడివడి అడుగులు వేస్తున్నది, ఇది వృత్యానుప్రాస అలంకారము. స్వాతంత్రకాంక్ష ఇప్పుడు శాఖోపశాఖలుగా పుంకాను పుంకలుగా పారుతున్నది, వృత్యానుప్రాస అలంకారం. కాకి కోకిల కాదు కదా, కాకి కోకిల కాదు కదా, ఇది వృత్యానుప్రాస అలంకారమే. చిడపట చినుకులు నేలను తాకిన వేళ వృత్యానుప్రాస అలంకారమే. బాబు జిలేబీ పట్టుకొని డాబా పైకి గబగబా ఎక్కాడు, వృత్యానుప్రాస అలంకారమే. గట్టు మీది చెట్టు కింద కిట్టు తన రొట్టెను లొట్టలేసుకుంటూ తింటున్నాడు, వృత్యానుప్రాస అలంకారం. ఇవన్నీ టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్స్. కాబట్టి ఈ టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి తప్పనిసరిగా. టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్కి వెళ్ళి ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఇది మనసు భద్ర భద్రమేనా అనేటువంటి అలంకారం ఏంటంటే చేకానుప్రాస అలంకారం. మత్తేభ పద్యంలో యతిస్థానం అని అన్నాడు. ఇక్కడ వృత్తపద్యాల గురించి చూసుకోవాలి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభం. ఉత్పలమాల భరణభ భరవ యతిస్థానము 1-10, చంపకమాల నజబజ జర యతిస్థానము 11, శార్దూలము మస జస తతగా యతిస్థానము 1-13, మత్తేభము సవరణమయవా 1-14. చాలా వరకు ఒక కన్ఫ్యూజ్ అనేటువంటిది ఉంటుంది. ఉత్పలమాల చంపకమాల వరకు ఓకే, శార్దూలం మత్తేభం దగ్గర కన్ఫ్యూజ్ అవుతుంటారు. శార్దూలం అంటే పెద్ద పులి, పెద్ద పులికి ఏం చేయాలంటే మనం మసాజ్ చేయాలి. కాబట్టి శార్దూలము మసజస తతగా గుర్తుపెట్టుకోండి. ఉత్పలమాల అంటే నల్ల కలువ పూలదండ, చంపకమాల అంటే సంపెంగ పూలదండ, శార్దూలం అంటే పెద్ద పులి, మత్తేభం అంటే మదించినటువంటి ఏనుగు. ఇవి యతిస్థానాలు. ఉత్పలమాల 1-10, చంపకమాల 1-11, శార్దూలం 1-13, మత్తేభం 1-14. ఉత్పలమాల భరణపర్వ, చంపకమాల నజబజర, శార్దూలము మసదశతగా, మత్తేభము సవర్ణమయవ. ఉత్పలమాల ప్రతి పాదంలో ఉండేటువంటి అక్షరాలు 20, చంపకమాల 21, శార్దూలము 19, మత్తేభము 20.
ఓకేనా? ఇది వృత్త పద్యాలకు సంబంధించి. శ్రీనాథుని యొక్క బిరుదు కవి సార్వభౌముడు. సుఖానికి వ్యతిరేక పదం దుఃఖం. అష్టాదశ పురాణాలను వ్రాసింది ఎవరు? అష్టాదశ పురాణాలంటే 18 రకాల పురాణాలను రాసింది ఎవరు అని అంటే వేదవ్యాసుడు. వ్యాసుని యొక్క అసలు పేరు కృష్ణ. కృష్ణ ద్వీపంలో జన్మించిండు కాబట్టి కృష్ణద్వైపాయనుడు. కృష్ణద్వైపాయనుడు వేదాలను విభజించిండు కాబట్టి వేదవ్యాసుడు. అష్టాదశ పురాణాలను రాసింది వేదవ్యాసుడే. వేదాలను రాసింది వేదవ్యాసుడే. మహాభారతాన్ని సంస్కృతంలో రాసింది వేదవ్యాసుడే. భాగవతాన్ని సంస్కృతంలో రాసింది వేదవ్యాసుడే. ఓన్లీ రామాయణాన్ని మాత్రమే రాసింది ఎవరనంటే వాల్మీకి. గుర్తుపెట్టుకోండి. వేదాలను, పురాణాలను, మహాభారతాన్ని, భాగవతాన్ని అన్నింటినీ రాసింది ఎవరనంటే వేదవ్యాసుడు. రామాయణాన్ని సంస్కృతంలో రాసింది ఎవరనంటే వాల్మీకి. వేదవ్యాసుడు మహాభారతం రాసేటప్పుడు ఎవరి యొక్క సహాయం తీసుకున్నాడు అడిగాడు టెట్లో. వేదవ్యాసుడు చెప్పేటటువంటి క్రమంలో ఆ మహాభారతాన్ని రాసింది ఎవరు అని అంటే వినాయకుడు. నన్నయ్య మహాభారతాన్ని రాసేటప్పుడు నన్నయ్యకు తోడ్పడినటువంటి వ్యక్తి ఎవరు? నారాయణ భట్టు. ఇట్లా ప్రశ్నలు అనేటువంటివి వస్తూ ఉన్నాయి కాబట్టి వాటి మీద కాన్సన్ట్రేషను చేయాలి. నెక్స్ట్ కర్దమము అర్థము. కర్దమము అనేటువంటి పదము 8వ తరగతిలో శతకసుధలో వచ్చింది. విశ్వకర్మ శతకంలో ఈ పద్యము ఉన్నది. పండిత రామసింహ కవి. కర్దమం అని అంటే బురద. అంటే బురదలో మొగలి పువ్వు ఉన్నా కానీ, అంటే మొగలి పువ్వు యొక్క మూలము బురదలో ఉన్నా కానీ దాని యొక్క విలువ అనేటువంటిది ఏమీ తగ్గదు అనేటువంటి దాన్ని ఆ పద్యం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కర్దము అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే బురద. దీనికి పర్యాయ పదాలు ఏంటంటే బురద, అడుసు, పంకం. పంకం గుర్రంజాషువా చెప్తాడు, వాని తల మీద పుల్మిన పంకిలమును కడిగి కరణింపలేదయో గగనగంగా, వాని నైవేద్యము అంటూ పడని నాడు మూడు మూర్తులకు కూడా కుడులేదు. గుర్రంజాషువా గబ్బిలంలో చెప్తాడు, వాని తల మీద పుల్మిన పంకిలమును, పంకిలమని అంటే బురద, అడుసు బురదనే, కర్దము అని అంటే కూడా ఏంటంటే బురద. ఇంకా చూసినట్లయితే వక్తము అనేటువంటి పదానికి అర్థం అని అడిగినాడు, ముఖం. విష్ణువు యొక్క వికృతి పదము వెన్నుడు. ఔరా ప్లస్ ఔరా is equal to ఔరౌరా, ఇది ఏ సంధి? ఆమ్రేడిత సంధి. ఇది మరి ద్విరుక్తటకారం ఎందుకు కాదు అంటే ఇక్కడ ద్విరుక్తటకారం రాలేదు కాబట్టి. ఆమ్రేడితం వచ్చి ద్విరుక్తటకారం వస్తేనే ద్విరుక్తటకార సంధి. ఇక్కడ ఔరా ప్లస్ ఔరలో ఆమ్రేడితం ఏంటంటే రెండో ఔరను ఆమ్రేడితం అని అంటాము.
త్రినేత్రుడు ఏ సమాసం? మరి త్రినేత్రుడు అంటే ఏ సమాసం అనేది చాలా వరకు ఏమని అంటే ఇక్కడ త్రీ ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం అని అనుకుంటారు. కానీ ఇక్కడ పూర్వపదంలో సంఖ్య ఉన్నా కానీ త్రినేత్రుడు అంటే మూడు కన్నులు కలవాడు. మూడు కన్నులు కలవాడు ఎవరు? శివుడు. అన్య పదార్థ ప్రాధాన్యం ఉన్నది. అన్య పదార్థ ప్రాధాన్యం ఉంటే ఏ సమాసం అని అంటే బహురీ సమాసము. చాలా వరకు బహురీ సమాసానికి అది బట్టీలు పడుతున్నారు కానీ దాని యొక్క అర్థం అనేటువంటిది తెలుస్తలేదు చాలా వరకు. ఏం లేదండి, పూర్వపదం ఇక్కడ ఏంది? త్రీ. పరపదం ఏంది? ఉత్తర పదం ఏంది? నేత్రుడు. అంటే పూర్వపదం యొక్క అర్థం కాకుండా ఉత్తర పదం యొక్క అర్థం కాకుండా ఈ రెండు పదాల యొక్క అర్థాలు కాకుండా వేరే పదం యొక్క అర్థము ప్రధానంగా కలిగినటువంటి సమాసమే బహురీ సమాసం. చతుర్ముఖుడు ఉంది, నాలుగు ముఖాలు కలవాడు బ్రహ్మ. అంటే పూర్వపదం యొక్క అర్థం త్రీ అనేటువంటి పదం యొక్క అర్థం కాకుండా, నేత్రుడు అనేటువంటి పదం యొక్క అర్థం కాకుండా శివుడు అనేటువంటి పదం యొక్క అర్థం ప్రధానంగా ఉన్నది కాబట్టి బహురీ సమాసం. చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖాలు కలవాడు బ్రహ్మ. దశకంఠుడు 10 తలలు కలవాడు రావణాసురుడు. ఇట్లా అనేకమైనటువంటి ఉదాహరణలు అనేటువంటివి చెప్పుకోవచ్చు. అంటే సంఖ్య ఉన్నా కానీ పూర్వపదంలో సంఖ్య ఉన్నా కానీ అన్య పదార్థ ప్రాధాన్యం ఉంటే అది బౌరీ సమాసము. దాన్ని మీరు గుర్తుపట్టాలి. ఇక్కడ సంఖ్య ఉందని వెంబడి దిగు సమాసం పెట్టి రావద్దు. ఇట్లాంటి ప్రశ్నలు అనేటువంటివి ఇస్తాడు. దాశరథి శతకము రచయిత, మన టెక్స్ట్ బుక్ల ప్రకారము దాశరథి శతకం అనేటువంటిది చాలా చోట్ల ఇచ్చిండు. దాశరథి శతకాన్ని రాసింది కంచర్ల గోపన్న. మరి దాశరథి కృష్ణమాచార్యులు కూడా రాసిండు, కానీ ఎక్కడ దాశరథి కృష్ణమాచార్యులు దాశరథి శతకాన్ని రాసినట్టు టెక్స్ట్ బుక్లలో ఎక్కడ లేదు. బయట మనకు కనపడతా ఉన్నది కానీ టెక్స్ట్ బుక్లలో ఇవ్వలేదు. కాబట్టి మనకు టెక్స్ట్ బుక్లకు సంబంధించి చూసుకున్నట్లయితే దాశరథి శతకాన్ని రాసింది ఎవరు అనంటే కంచర్ల గోపన్న. ఆయననే భక్త రామదాసు, అక్కన్న మాదన్నల యొక్క మేనల్లుడు, అబుల్ హసన్ తానీషా యొక్క కొలువులో మరి వీళ్ళు అక్కన్న మాదన్నలు పనిచేయడం జరిగింది. మాదన్న ప్రధానమంత్రిగా చేశాడు, దండనాయకుడిగా చేసిండు అక్కన్న. ఓకే, మరి ఇక్కడ ఈ దాశరథి శతకాన్ని రాసింది ఎవరనంటే కంచర్ల గోపన్న. దాశరథి శతకం యొక్క మకుటము దాశరథి కరుణాపయోనిధి. మరి దాశరథి అని అంటే ఎవరు అనంటే దశరథుని యొక్క కుమారుణ్ణి దాశరథి అని అంటారు. ఇక్కడ చూడండి, దాశరథి యొక్క ఉత్పత్తి అర్థం అడిగిండు. దశరథ మహారాజు యొక్క కుమారుణ్ణి ఏమంటామనంటే దశరథ మహారాజు యొక్క కుమారుణ్ణి ఏమంటామనంటే రాము అంటే దాశరథి అని అంటాం. అసలు దాశరథి యొక్క అసలు పేరు ఏందో తెలుసా? రాముని యొక్క తండ్రి అయినటువంటి దాశరథి యొక్క అసలు పేరు ఏం పేరు అని అంటే నేమి.
ఎందుకు దాశరథి అనేటువంటి పేరు వచ్చింది నేమికి అని అంటే 10 దిక్కుల రథాన్ని నడిపేటువంటి శక్తి కలిగినటువంటి వాడు, 10 దిక్కులలో రథాన్ని నడిపేటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాడు కాబట్టి నేమి ఏ విధంగా మారిండంటే దాశరథిగా మారిండు. ఆ దశరథుని యొక్క కుమారుడు కాబట్టి, దశరథుని యొక్క కుమారుడు కాబట్టి దాశరథి. ఓకే, దశరథుని యొక్క దశరథుడు అని అంటేనేమో నేమి, రాముని యొక్క తండ్రి. దాశరథి అని అంటేనేమో రాముడు, గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు. దాశరథి అని అంటే రాముడు. చంద్రమౌళీశ్వర శతకాన్ని రాసింది ఎవరు అని అంటే ఇమ్మడి జట్టి చంద్రయ్య. శతకాలు అడుగుతున్నాడు. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకాన్ని రాసింది ఎవరు? నగ్న సత్యాలు శతకం రాసింది ఎవరు? విశ్వకర్మ శతకాన్ని రాసింది ఎవరు? భాస్కర శతకాన్ని రాసింది ఎవరు? సుమతి శతకాన్ని రాసింది ఎవరు? అంటే ఈ శతకాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. దాదాపుగా ఒక 29 శతకాలే ఉన్నాయి మనకు టెక్స్ట్ బుక్లలో. వాటన్నిటిని శతకాల యొక్క రచయితల గురించి తెలుసుకోవాల్సిన అవసరము ఉన్నది. నెక్స్ట్ తెలంగాణ కవికోకిలలు ఎవరు? తెలంగాణ కవికోకిలలు ఎవరు అని అంటే వేముగంటి నరసింహాచార్యులు, అదేవిధంగా మామిళ్ళ రామాగౌడు. వీళ్ళిద్దరూ తెలంగాణ కవి కోకిలలు. వీళ్ళిద్దరు కాక ఇంకెవరైనా కవి కోకిలలు ఉన్నారు అని అంటే గుర్రం జాషువా ఒకడు, దువ్వూరి రామిరెడ్డి ఒకడు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి కవి కోకిలలు ఎవరు అని అంటే వేముగంటి నరసింహాచార్యులు, మామిళ్ళ రామాగౌడ్. నెక్స్ట్ అబలా జీవితం అనేటువంటి పుస్తకాన్ని రాసింది ఎవరు అని అంటే పివి నరసింహారావు. ఫన్ లక్షత్ కౌన్ గతో అనేటువంటి మరాఠీ పుస్తకాన్ని అబలా జీవితం అనేటువంటి పేరుతోటి పివి నరసింహారావు తెలుగులోకి అనువదించిండు. పివి నరసింహారావు నిర్వహించినటువంటి పత్రిక పేరు కాకతీయ. పివి నరసింహారావు అనువదించినటువంటి నవల 1000 పడగలు హిందీలోకి అనువదించిండు. దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పివి నరసింహారావు యొక్క ఆత్మకథాత్మక నవల the insider. ఆత్మకథను నవల రూపంలో రాసినటువంటి వ్యక్తి ఎవరు అనంటే పివి నరసింహారావు. ఆ పివి నరసింహారావు ఆత్మక నవలలో ది ఇన్సైడర్లో ఆయన యొక్క పాత్ర పేరు ఏంటంటే ఆనంద్. గొల్ల రామవ్వ అనేటువంటి కథానికం రాసింది కూడా ఎవరు అనంటే పివి నరసింహారావు. ఇతని యొక్క కలం పేర్లు జయ విజయ. పివి నరసింహారావు యొక్క కలం పేర్లు జయ విజయ. 1938లో హైదరాబాదు రాష్ట్ర కాంగ్రెస్ ద్వారా అయిన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. ఇతని యొక్క రాజకీయ గురువు స్వామి రామానంద తీర్థ.
మరి పివి నరసింహారావు గురించి ఇంటర్మీడియట్లో ఉంది. అదేవిధంగా నేనెరిగిన బూర్గుల అనేటువంటి పాఠ్యాంశాన్ని రాసినటువంటి ఆ వ్యాసాన్ని కూడా రాయడం జరిగింది. బూర్గుల రామకృష్ణారావు గురించి ఒక వ్యాసాన్ని రాసిండు. ఇట్లా మరి ఈ క్వశ్చన్లు అనేటువంటివి కొన్ని క్వశ్చన్లు అంటే 22వ తారీఖు జరిగినటువంటి ఇట్లా కొన్ని క్వశ్చన్లను తీసుకొని డిస్కషన్ చేయడము జరిగింది. కాబట్టి మిత్రులారా, టెక్స్ట్ బుక్లు మీరు పర్ఫెక్ట్గా చదువుకున్నట్లయితే టెట్లో మంచి మార్కులు అయితే సాధించవచ్చు. వామనవతారం నుంచి పద్యం అడిగి ఆ పద్యానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. గద్యాలు అయితే చాలా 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 సులువుగా ఉంటున్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడకుండా టెక్స్ట్ బుక్కులను చూసుకుంటే తెలుగులో మంచి మార్కులు అయితే సంపాదించుకోవచ్చు. ఒకటే పేపర్ కాదు, రోజు ఒక పేపర్ ఉన్నది కాబట్టి ప్రశ్నలు సులువుగానే ఉంటాయి. ఒకటే పేపర్ ఉంటే మాత్రం హార్డ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 30 మార్కులకు 30 మార్కులు సంపాదించుకోవచ్చు. 24 మార్కులు కంటెంట్, 6 మార్కులు మెథడు. కాబట్టి టెక్స్ట్ బుక్లు మీరు పర్ఫెక్ట్గా చదువుకోండి, తప్పనిసరిగా మంచి మార్కులు అయితే సంపాదించుకొని డిఎస్సికి అయితే పోటీలో ఉంటారు. అందరికీ wish you all the best.